ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల ఆరోపణలు, ప్రత్యారోపణలు చాలా అధమ స్థాయికి దిగజారినాయి. ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా ఒకరి మీద ఒకరు చేసుకున్న ఆరోపణలు చూస్తే ఏహ్యం కలుగుతుంది. ఆప్ పార్టీ నాయకుడు అరవింద్ కేజ్రీవాల్ హర్యానా ప్రభుత్వము యమునా నదిలో విషం కలిపిందని, దాన్ని ఢిల్లీకి పంపిస్తుందని, ఢిల్లీ ప్రజలను మాసుగా చంపాలని చెప్పి హర్యానా ప్రభుత్వం ఉద్దేశం అని చెప్పి ఆయన చాలా పెద్ద క్లెయిమ్ చేశాడు. దీన్ని బీజేపీ పార్టీ చాలా సమర్థవంతంగా తిప్పికొట్టింది. సాక్షాత్ నరేంద్ర మోదీయే తిప్పికొట్టాడు. హర్యానా బీజేపీ ప్రభుత్వము నరేంద్ర మోదీని కానీ ఇంకెవరైనా బీజేపీ నాయకులను చంపాలనుకుంటుందా అని చెప్పి ఆయన నిలదీసి అడిగాడు. గమ్మత్ ఏంటంటే, ఆప్కి సహాయంగా ఉంటారు లేకపోతే ఇండియా కూటమిలో భాగం అనుకునే ఈ రాహుల్ గాంధీ, కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ కూడా ఆప్ చేసిన ప్రకటనను, కేజ్రీవాల్ చేసిన ప్రకటనను తిరస్కరించాడు. ఇది అధమ స్థాయి రాజకీయాలు.